మనకంద తెలిసిన విషయమే గత రెండు మూడు రోజులుగా సిట్ విచారణ అలాగే సిఐడి విచారణ తిరుపతి మొత్తం కూడా చూస్తున్నాం మనం ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నాయి లడ్డూ నెయ్యి స్కామ్ కల్తీ నెయ్యి చాలామంది లడ్డూ స్కామ్ లడ్డు లడ్డు అంటారు లడ్డు స్కామ్ కాదు కూడా కాదు అది సార్ నెయ్యే లేదు అక్కడ కల్తీ కూడా కాదు సార్ నెయ్యే లేదు అక్కడ కెమికల్ స్కామ్ అనలేకపోతే దీన్ని నెయ్యి కూడా లేదు అక్కడ రెండు వందల యాభై ఒక కోట్లు అరవై ఎనిమిది లక్షల లీటర్ల నెయ్యి అని చెప్పి గతంలో గత ఐదేళ్ళు జరిగిన ఆ ఒక స్కామ్ని మొన్న కూటమి ప్రభుత్వం రావడంతో బయటపడ్డం తర్వాత మన అందరి విషయమే నా గురించి ఎక్కువ ప్రణాళం చేయకుండా మెయిన్ పాయింట్లోకి వచ్చేస్తాను మొన్నటి రోజు నాకు ధర్మారెడ్డి గారికి మా ఇద్దరికి ఏ వ్యక్తిగత వ్యాపార లాభాలు ఏవిలో లేకపోతే చేకుండా పొందాలేమీ లేవు బేసిగ్గా ఆయనకి ఏదో అభిమానంతో చాలా రోజుల తర్వాత కొండకొచ్చినాడు కదా లడ్డు తినిపిద్దాం ఎత్తుకోపోతే ఆయన లడ్డు తిరస్కరించినాడు అది ఆయనకి విజ్ఞతకు వదిలేస్తా అలాంటి వ్యక్తిని ఐదు సంవత్సరాలు ఈవోగా మనం పరిపాలన ఇచ్చుకున్నాడు గతంలో తొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు లడ్డూ చూసి పారిపోయే వ్యక్తిని కూడా మనం ఇక్కడ పరిపాలన అక్కడ ఇక్కడ మనల్ని కంట్రోల్లో పెట్టాడు పవర్ ఎప్పుడు శాశ్వతం కాదు వెంకటేశ్వర స్వామి పవర్ పవర్ ఆయనే ఆయనే శాశ్వతం ఇదే ధర్మారెడ్డి నాకు తెలిసి కొండపైన బయలుదేరి అలిపిరికి ఊరికే చెకింగ్ వస్తున్నాడంటే ఎస్పీలు ఏఎస్పీలు డిఎస్పీలు అధికారులంతా క్యూలు కట్టి ఆ టోల్ గేట్ ట్రాఫిక్ ఆపేసి ఆయనకి సెల్యూట్ కొట్టి చూసేవాళ్ళు ఈరో పవర్ పవర్ చూసారా ఆయన క్యాప్ వేసుకుని అద్దాలు వేసుకొస్తే కానిస్టేబుల్ ఎవరైనా ఉంటున్నాడు ఎవరండి మీరు అంటున్నారు అది పవర్ వెంకటేశ్వర స్వామి పవర్ ఎప్పటికీ అల్టిమేటమ్ ఆయనే ఆయనతో ఆటలాడితే ఏ రోజు ఒకరోజు ఎవరిని బయటపడాల్సిందే లడ్డూస్ స్కామ్ విషయంలో విచారణ జరుగుతోంది జనసేన పార్టీ తరపున మేము కూడా రెండు రోజుల్లో సిట్ అధికారులను కలవబోతున్నాము మా దగ్గర కూడా కొంచెం డేటా ఉంది ఎప్పుడైతే మేము ఈ లడ్డూ విషయంలో మాట్లాడి నెయ్యి కల్తీ నెయ్యి విషయంలో మాట్లాడడం స్టార్ట్ చేస్తాము రెండు మూడు రోజులుగా నాకు అనేక ఫిర్యాదులు కొన్ని ఇన్ఫర్మేషన్లు కూడా నాకు ఇచ్చారు కొంతమంది వ్యక్తులు ఆషామాషి ఇన్ఫర్మేషన్ కాదవి నేను అవి సీల్డ్ కవర్లో సీల్డ్ కవర్లో సీట్ అధికారులకు అందజేయబోతున్నాను అందులో ఉదాహరణగా కొన్ని పేర్లు అంటే కొన్ని సంస్థకు సంబంధించిన ఉన్నారు జేఈఓ ఆఫీస్ గత ప్రభుత్వంలో పనిచేసిన ముగ్గురు సూపర్డెంట్లు పనిచేసిన ఒకరు వ్యక్తిగత సూపర్టెంట్ ఒకటడు ఇద్దరు సూపర్ండెంట్లు గత ప్రభుత్వంలో వాళ్ళు కూడా ఈ లడ్డూ విషయం వాళ్ళకి తెలుసు ధర్మారెడ్డి వస్తాడు పోతాడు సుబ్బారెడ్డి వస్తాడు పోతాడు కానీ సూపర్టెంట్లు ఎంప్లాయీస్ రాస్త్రం కదా మీకు తెలుసు కదా నీ కల్తీ జరిగిందనేసి చెప్పాలి కదా చెప్పలేదు అంటే మీరు కూడా బాధ్యులే మీకు ఎంత చేరిన రెండు వందల యాభై ఒక కోట్ల స్కామ్లో ఎందుకంటున్నానంటే వాళ్ళ జీతాలు లక్ష రూపాయలు యాభై లక్ష ఉంటుంది ఆ సూపర్టెంట్ల జీతాలు ఒక్కొక్కరికి వందల కోట్లు ఆస్తుంది ఏమైనా తాతలాస్తి బినామీలు ఏమైనా వచ్చాయా లేదు ఈ పరకామణి ఈ లడ్డు స్కామ్లో వాళ్ళకి కూడా వాటాలు వచ్చాయి అలాగే గత ప్రభుత్వంలో చైర్మన్ ఆఫీస్ సంబంధించిన కొంతమంది సూపర్టెంట్లు కూడా సీసీలు కూడా వాళ్ళకు కూడా వాటాలు ఇందులో అసలు ఎంత బాధేస్తుందంటే ఒక వెంకటేశ్వర డబ్బులు ఇంతమంది దోచుకుంటారా అన్ని వ్యవస్థల్లో నేను సిట్ అధికారులు ఏం కోరుకుంటున్నా అన్ని వ్యవస్థల్లో ఇప్పుడు కూడా అన్ని వ్యవస్థల్లో దొంగలు ఉన్నారు ఇంకా వాళ్ళకి సంబంధించి దొంగలు ఇంకా ఉన్నారు ధర్మారెడ్డి ఎప్పుడు వస్తాడు ఎప్పుడు పోతాడు ఏం చేస్తాడు ధర్మారెడ్డి ఏమి తినాలి ఏమి తాగాలో వాళ్ళే చెప్తా ఉన్నారు ఇదే ఆశ్చర్యం ఇక్కడ ఇవన్నీ కూడా అవసరం అయితే ఖచ్చితంగా ఉంది దేవుడితో ఆటలు వద్దు మేము ఇప్పుడు నాకు కూడా చాలా మంది రాత్రి నుంచి ఫోన్లు చేశారు నువ్వు ఈ విషయాన్ని వదిలేస్తే మంచిది అన్నారు నేను ఎవరికి భయపడను సనాతన ధర్మం కోసం పవన్ కళ్యాణ్ గారు కానీ అడుగులు నడిచే వ్యక్తులు మేము ఎవరికి భయపడము ఎంతవరకైనా పోరాడతాము ఈ లడ్డు ఈ విషయంలో ఎంతవరకైనా ఫైట్ చేస్తాం మా వెనకాల మా బాస్ కళ్యాణ్ గారు ఉన్నారు ఆ ధైర్యం మాకుంది మేము ఎంతవరకు పోరాడతాం నేను ఇంకా పేర్లు చెప్తే బాగోదు నేను ఆ సీల్డ్ కవర్లో ఆ పేర్లన్నీ కూడా నేను సిట్ అధికారులకు ఇపోతున్నా ఎందుకంటే ఈరోజు వైఎస్ పల్లెట విచారణ ఉంది రాలేదైనా ఆయన అంటాడు అధికారులు మా ఇంటికి రావాలంట అదే పెళ్లి చూపులా పేరెంటాలకు వస్తారు అధికారలేదే మీ ఇంటికి వచ్చేదే నీ మీద ఆరోపణ వచ్చింది నువ్వు నిరూపించుకో అధికారులు మా ఇంటికి రావాలి నేను రాను అంటాడంట ఈరోజు రావాల్సింది రాల ఆయన తిరుపతి రావడానికి కూడా భయపడుతున్నారు వీళ్ళు ఇప్పుడు తమాసి ఇదే ఇక్కడ లాజిక్ తిరుపతి ఏలిన వీళ్ళు ఇప్పుడు తిరుపతి రాగానే భయపడుతున్నారు వస్తే ఏం చేస్తారు అనేసి అంటే మీరు తప్పు చేశారు ఇది రెండు వందల యాభై కోట్ల కోసం చేసింది అయితే ఒక భాగం అనుకుంటే తొంభై శాతం ఒక మతం మీద దాడిది వెంకటేశ్వర భక్తులు ప్రసాదంగా భావించి అన్న ప్రసాదాలు కానీ లడ్లు కానీ వడ కానీ జిలేబీ కానీ ఏమైనా కానీ మేము ప్రేమతో భక్తితో తిన్న ప్రసాదం పైన మీరు కల్తీ చేశారంటే కేవలం మీరు ఒక మతాన్ని పెంచి పోషించడానికి మమ్మల్ని కించపరిచి అవమానిచ్చారని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా దీని వెనకాల ఖచ్చితంగా ఒక మత సంస్థే ఉంది దీని జరగడం వాస్తవం చెప్తున్నా ఎవడేమో పర్లేదు ఒక మతకు సంబంధించి వేరే రా దేశంలో మన దేశం కాదు వేరే దేశంలో నుంచి సాక్షాత్తం జగన్మోహన్ రెడ్డి దర్శకత్వంలో ఈ కల్తీ చేసి వెంకటేశ్వర స్వామి భక్తుల్ని అవమానించాలనో లేకపోతే మన మనోభావం దెబ్బతీయాలనో ఈరోజు వాళ్ళు కొన్ని సోషల్ మీడియాలో ఇంగ్లీష్ సోషల్ మీడియాలో లడ్డూ గురించి వడల గురించి వాళ్ళు కొన్ని ఎటకారంగా పోస్టులు పెడుతున్నారు కేవలం ఏమంటే వాళ్ళు మతం గొప్పదని మాట్లాడు మన మతం చిన్నది చేయాలి మన ప్రసాదం ఇలా చేశారని చెప్పి బాధగా ఉంది ఫైట్ చేయాలి వాళ్ళతో మా దేవుడు మా గొప్పోడు మా మతం మా గొప్పది మీరు మా మతానికి ఇచ్చపరచడానికి మమ్మల్ని ఏమీ చేయలేక మేము తినే ప్రసాదంలో కల్తీ చేసి మీ ప్రభుత్వం జనం ఓటేస్తే మీరు మా మీద దాడి చేశారు మా ఆరోగ్యం మీద దాడి చేశారు ఎలా వదులుతాం సిగ్గుండాలి ఈ పేపర్ వార్త రాసేదానికి ఈ పేపర్ పబ్లిసిటీ ఈ పాంప్లెట్ ఈరోజు పేపర్ వాడుతొచ్చింది భక్తుల దెబ్బ దెబ్బతీయంట ఎవడైతే తీయద్దు భక్తుల జీవి మనస్సు దెబ్బతీయద్దంట మీరు ప్రపంచమే చెప్తా ఉంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారని ప్రపంచమే చెప్తా ఉంది భక్తుల్ని మానసికంగా బాధ పెట్టారు భక్తులు ఆరోగ్యంతో ఆడుకున్నారు హిందూ మతం ఆడుకున్నారు సిగ్గుండలి క్యాప్షన్ పెట్టడానికి మీకు భక్తుల మనోభావాలు దెబ్బతీయొద్దు అంట ఎవరు చెప్పినారు ఎప్పుడు చెప్పారు ఎక్కడ చెప్పినారు నాకు ఒక డౌట్ అన్న మొత్తం మీడియా ఎక్కడ ఉంది అడుగుతున్నా ధర్మారెడ్డి నిన్న మొన్న రెండోలు ఇక్కడే ఉన్నాడు మీడియాతో మాట్లాడాడు ఎక్కడ ఎక్కడ మీడియాతో మాట్లాడలేదు నాకున్న సమాచారం ఎక్కడ మీడియాతో మాట్లాడలేదు కానీ నిన్న సాయంత్రము ఆరున్నర ఏడు గంటల మధ్యలో ఒక గ్రూప్లో మెసేజ్ వచ్చింది ధర్మారెడ్డి సిట్టుకు సహకరిస్తున్నా అనేసి అంటే నేను ఒక వ్యక్తి గురించి ఒక మీడియా గురించి మాట్లాడడం కాదు ఇది ఈ దేవుడికి సంబంధించింది దీని వెనకాల కుట్రైనా జరుగుతుంది ఇప్పుడు కూడా కుట్ర అధికారం మారిపోయింది జైలుకు పోసి సిద్ధంగా అవుతాను కుట్రైంది సిట్ అధికారులకు విచారణ పూర్తి స్థాయిలో సహకరించాను మాజీ ఈఓ ధర్మారెడ్డి వాళ్ళు అడిగిన ప్రశ్నకు సమరంగా సమాధానం చెప్పాను గతంలో టీటీడీ బాధ్యతలు నిర్వహించిన అందరూ అధికారులు ప్రశ్నించడం భాగంగా నన్ను కూడా విచారించారు కొన్ని కానీ కొన్ని ప్రసార మాధ్యమాలలో మాత్రం అవాస ప్రసారం అవుతున్నాయి అన్నాడు అని గ్రూపులో పెట్టారు ధర్మారెడ్డి ఎక్కడ మాట్లాడాడు ఆత్మతో మాట్లాడా ఆ ఆత్మ ఎవరు ఆ ఆత్మకున్న పరమాత్మ ఎవరు అది కూడా విచారించాలి నే సిద్ధి గారు ఇది కూడా ఇస్తా ఇది పెద్ద కాకపోవచ్చు దీనిలో చాలా విషయం ఉంది ఇప్పుడు ఈ వార్త ఈ న్యూస్ పెట్టిన అతను ధర్మారెడ్డి ఆత్మనా పరమాత్మనా ధర్మారెడ్డి మీడియాతో మాట్లాడాలి అందరం చూసినాము పాపం మీడియా వాళ్ళు రెండు రోజులు పడిగాపులు సార్ ధర్మారెడ్డి మాట్లాడతాడేమో అనేసి నువ్వు మాట్లాడకుండా పారిపోయిన వ్యక్తి నువ్వు మాట్లాడినట్టు వార్త వచ్చిందంటే ఏ రేంజ్లో నువ్వు మెయింటైన్ చేస్తున్న సంస్థల్ని ఇది కూడా సిట్టుకి ఇవ్వాలి నేను గతంలో కూడా నీ మూడు ట్యాంకర్లు కల్తీ నెయ్యి అని చెప్పి అలిపిర్లు ఆపేస్తే ఆ నెయ్యి మళ్ళా పైకి ఎలా పోయింది ఆ నెయ్యి ఎవరు ఫోన్ చేసే పైకి వెళ్ళింది ఆ డేటా కూడా నా దగ్గర ఉంది అది కూడా నేను సంస్థకి ఇస్తాను అసలు మెయిన్ తప్ప చేయాల్సిన విషయం ఏంటన్నా ఈ ధర్మారెడ్డి ఫోన్ ఒక మూడేళ్ళు ఎవరెవరితో మాట్లాడడం మొత్తం బయట తీస్తే దొంగలంతా వస్తారు బయటికి అంటే అవన్నీ మనం చెప్పాల్సిన అవసరం వాళ్ళు తెలుసు వాళ్ళని తీస్తారు అన్నీ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంది కాబట్టి విచారానికి పిలిచారు అంటే కొన్ని సంస్థలు ఇంకా కూడా ధర్మారెడ్డికి పనిచేస్తా అంటే సిగ్గు చేయడం ఎవరు మీకు చెప్పండి మీరు దేవుడికి పనిచేయండి రా బాబు ఉన్నాడు అక్కడ వెంకటేశ్వర స్వామి ఆడుకోవద్దండి మీకు వందల కోట్లు రాస్తుండొచ్చు ధర్మారెడ్డి వల్ల మీరు వందల కోట్లు చెప్పండి దాని గురించి మీరు భజన చేసుకున్న కుదు ఫైనలీ దేవుడికి పనిచేయాలి మన వెంకటేశ్వర స్వామి ఈ తిరుపతిలో నేను ముప్పై మంది ఈవోలు చూసింటా ఇరవై మంది ఈఓ జయఈఓన్లు చూసుంటా వంద మంది సూపర్ సూపర్టెట్లు చూసుంటా వెయ్యి మంది సీసీలు చూసింటా ఎంతమంది ఈ చూసింటా వెంకటేశ్వరంతో పెట్టుకుంటే ఏం పరిస్థితి తెలుసా చివరగా వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంట్లో చూడండి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూడండి అంటే వెంకటేశ్వరతో పెట్టుకుంటే ఏమైందో లేదా నాతో పాటు రండి నేను కొన్ని పేర్లు కూడా ఇస్తాను చెక్ చేయండి వెళ్ళి ఆయనతో పెట్టుకోవద్దంటే మీరు మళ్ళీ మీరు ఇంకా ఒక వ్యవస్థ ఆయనకు పనిచేస్తూ వార్తలు ఆయనకి పాజిటివ్గా రాస్తూ కేంద్ర శాఖల్లో పనిచేసే వాళ్ళు వేరే ఉద్యోగస్తులు పనిచేసే వాళ్ళు కూడా ఆయనకు పోస్టులు పెడుతున్నారంటే ఇవన్నీ వ్యక్తిగతం ఎవరి మీద లేకపోయినా ఇలాంటి తప్పుడు సమాచారం వల్ల జనాల్లో వేరే విధంగా పోతూ ఉంది ఇది వాస్తవం కాబట్టి ఇది పూర్తిగా ఖచ్చితంగా మతం మీద జరుగుతున్న దాడికి వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు ఆ సహకరించే పేర్లు నా దగ్గర నాకు కొంతమంది కొన్ని ఇచ్చిన ఎవిడెన్స్లు జేఈ ఆఫీసుల గతంలో పనిచేసిన సూపర్టెంట్లు చైర్మన్ ఆఫీసులో పనిచేసిన సూపర్టెంట్లు సిసిలు కూడా విచారణకు పిలవాలి వాళ్ళ ఆస్తులు డేటా తీయాలి వాళ్ళ కాల్ డేటా తీయాలి చివరిగా టీటీడీ పాలక మండలి సభ్యుల్లో కూడా కొంతమందిని కూడా విచారించాలి అవసరమైతే అరెస్ట్ చేయాలి గత ఐదు సంవత్సరాలున్న పాలక మండలి సభ్యుల్లో కూడా మీ ఆమోదం లేకుండా ఏది కూడా బయట రాదు అప్పుడు మీకు పవర్ లేదనుకో మీకు టికెట్లు ఇస్తున్నారు కాబట్టి మీరు ఎవరు చేతులు ఇస్తారు అటు పైకి ఎత్తారు చేతులు ఎవరు చేతులు ఎత్తచ్చు ఎంత పలకొచ్చు రేట్లు ఆ చేతులు ఎత్తినప్పుడు ఆ ఎత్తిన చేతులతో పిలిపించండి ఇప్పుడు వాళ్ళందరూ ఎంక్వైరీ చేయండి చిన్న విషయం కాదు ఇది పవన్ కళ్యాణ్ గారు దీని దీనికోసం ఎంత ఫైట్ చేయమని చెప్పారు సీరియస్ ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విషయంగా వేరే దేశాలు మన గురించి తక్కువగా మాట్లాడుతున్నాయి వేరే మతాల తక్కువగా మాట్లాడుతున్నాయి మనం పోరాడుతున్నాం ఇప్పుడు ఈ విషయంలో కల్తీ నెయ్యి రెండు వందల యాభై కోట్లుగా సమస్య ఇక్కడ ఇవన్నీ ఒక భాగమైతే మతంని తొక్కడానికి ప్రయత్నించారు మానసికంగా రకరకాలుగా పుడుతున్నారు వాస్తవం ఈ పేపర్లో ఆర్టికల్ చూడడానికి ఎంత సిగ్గుండదు దెబ్బతీయొద్దంట ఎవడేదా దెబ్బతీశాడు ఎవడు దెబ్బతీశాడు ధర్మారెడ్డి వైవి సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి ఈ గ్యాంగ్ మరి ఎంత కలిసి హిందువులను తొక్కేశారు మనసులో బాధ అది వదిలేసి తీయదంట ఎక్కడ మాట్లాడాడో తెలియదు ఆత్మలతో మాట్లాడతారో తెలీదు ఎవరు అసలు జనాన్ని మీరు సైడ్ ట్రాక్ తీసుకొస్తున్నారా ధర్మారెడ్డి మంచోడని చూపిస్తున్నారా ఇది కరెక్ట్ కాదు రేపు ఎల్లుండు అపాయింట్మెంట్ తీసుకుంటున్నా నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ సీల్డ్ కవర్తో నేను సిట్టుకి ఇయబోతున్నా అవాకే పేర్లు కూడా షాకింగ్ పేర్లు కూడా ఉన్నాయి నేను అవన్నీ కూడా విచారణ తర్వాత ఇప్పుడు చెప్పినా అనుకోండి వాళ్ళు పారిపోతారు అలర్ట్ అయిపోతారు నేను ఇస్తా ఒక్కొక్కడికి ఇస్తా మోహమాటమే లేదు ఖచ్చితంగా ఇస్తా వెంకటేశ్వర స్వామి భక్తుడుగా ఖచ్చితంగా దీంట్లో నాకు నాకేం తెలియదు అనుకో కొద్దిగా మాట్లాడతారు కిరణాలకి ఏమి తెలియదు అరుస్తాను అనుకున్నా అరుస్తాడు విషయం కూడా నా దగ్గర నా దగ్గర సబ్జెక్ట్ ఉంది తెచ్చుకున్నా నాకు వెంకటేశ్వర స్వామి కొంతమంది వ్యక్తులతో నాకు పంపించాడు కొన్ని పేర్లు కొన్ని డేటా కొన్ని వాయిస్ రికార్డులు విత్ డీటెయిల్స్ సహా నాకు ఇచ్చినాడు ధర్మారెడ్డి ఎవరితో మాట్లాడు సుబ్బారెడ్డి ఎవరితో మాట్లాడాడు ఈ రెడ్లంతా ఎవరితో మాట్లాడు జే ఆఫీస్లో పనిచేసిన అజయ్ కుమార్ కానివ్వండి ఇంకా సూపర్టెంట్లు ఎవరసం రెడ్డి ఉన్నాడు మనీ మన్న కానివ్వండి వీళ్ళందరూ ఏం చేశారు గతంలో అన్ని కూడా డేటా ఉంది పిల్లి పళ్ళు కళ్ళు మూసుకుని పాలు లాగిందో నీళ్ళు లాగిందో తెలియదు కానీ నేనేది పిల్లి కాదు మీరు నాకు ఫోన్లు చేసి నువ్వు విషయంలో డ్రాప్ అయిపోవాలి ఏమంటే ధర్మారెడ్డికి నాకే వ్యాపారాలు అవలేవు నాకే కొండపైన ధర్మారెడ్డి లేదు నాకే అంగుళీ లేదు నాకేమో ఆయన షాపులు రెంట్కి గుడి లేదు ఆయన నంబర్ కూడా నా లేదు బేసిక్గా కాబట్టి మోహమాట చెప్తున్నా జనసేన సీరియస్గా పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో ఫైట్ చేస్తాం థ్యాంక్ యూ అంతేగా చెప్తున్నా అన్న ఇప్పుడు మీకు ఒక సామెత చెప్తాను అన్న అంతాక ఎవరో పొద్దున్న మాట్లాంటే తాజ్మహల్ కట్టింది షాజహానే కట్టించింది కూలోలు షాజహాన్ చెప్తున్నా కట్టిస్తారా నీకు సంబంధం లేదేంటా నువ్వు అడున్నావు కదా అంతకుముందు జరిగింది రెండు ఇరవై నువ్వు ఈవోగా వచ్చావు ఈ నాలుగేళ్ళు కూడా ట్యాంకర్లు పైకి రాలేదా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయొచ్చు కదా నువ్వు రోజు మీద ప్రసాద్ తింటావు కదా చూస్తావు కదా నీకు తెలుసు అన్నీ నీకు తెలియకుండా రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ రాగానే ఆ రోజు సాయంత్రం నువ్వు ఈ నువ్వే అడిషనల్ ఇవో నువ్వే చేయి అని చెప్పి అందరూ తెలుసుకున్నారు నీకు అన్నీ తెలుసు అప్పుడే నీకు తెలియదా మీ అధిష్టానం ఆదేశాలు లేకుండా ఇవన్నీ చేస్తావా అన్నీ తెలుసు ఇప్పుడు వచ్చి అమాయకుళ్ళగా గుండు కొట్టుకుని అద్దాలు వేసుకొని మా స్కూల్లో పిల్లలు మాస్టర్లాగా వస్తే జనాలు అమ్మాయి కొడుకున్నారు వా వందల కోట్లు దూచేసే వదిలే ప్రసక్తి లేదన్నా నువ్వు ఎన్ని కల్లబులు కబుర్లు చెప్పుకో ఇట్లాంటి ఆర్టికల్ రోజు ఒకటి కాదు తెలారి సాయంత్రం మధ్యాహ్నం మూడు పాప పాపేపాలను రాసుకో మా సమధంలో కానీ మేమైతే వదిలిపెట్టే ప్రసక్తే లేదు నిన్న టీడీపీ వాళ్ళు కూడా సిట్టుకి ఇచ్చారంటే డేటా వాళ్ళ దగ్గర ఎంత డేటా ఉందో దాని డబుల్ డేటా నా దగ్గర ఉంది నేను ఇస్తాను ఊరికే చెప్పట్లా పిచ్చోడు కదా నేనేమి ఇస్తాను అన్నీ ఇచ్చిన తర్వాత మీడియాతో మళ్ళీ ఒకసారి సమావేశం ఏర్పాటు చేస్తా ఓం నమో వెంకటేశాయ కల్తీ అని చెప్తాను అది మాత్రం నిజం కల్తీ చేశారు కల్తీ జరిగింది అనిమల్ ఫ్యాక్టరీ అన్నారు కెమికల్స్ చేశారన్నారు అనిమల్ ఫ్యాక్టరీని డైరెక్ట్గా చెప్పకూడదు మనం కూడా భక్తుల మనోభావిగ సీరియస్ అవుతుంది కల్తీ జరిగింది దాని మీద మాట్లాడుతున్నాం అన్నీ విచారణ జరుగుతుంది కదా అన్ని విషయాలు బయటకు వస్తాయి మేము సహాయం చేస్తాం విచారానికి మాకు తెలిసి సమాచారం ఇప్పుడు ప్రతి ఒక్కటి సిట్ అధికారులు దొరికి సామాన కార్యకర్త పోలేడు సామాన భక్తులు పోలేడు టీడీడీ ఎంప్లాయీస్ కూడా పోలేరు నాలాంటలు లాంటులు పోగలుగుతారు ఆయన దగ్గరికి అధికారుల దగ్గరికి కాబట్టి నా రూపంలో తీసుకెళ్లిస్తాం జనసేన పార్టీ తరఫున అవన్నీ కూడా చేయబోతున్నాం త్వరలో అన్ని విషయాలు బయటపడతాయి ఇప్పటికే మీకు అందరూ తెలిసి ఏం జరిగింది విషయాలు కొత్తగా మనం చెప్పాల్సిన అవసరం లేదు ధర్మారెడ్డి మంచోడా సుబ్బారెడ్డి మంచోడా అని తిరుపతి రాయడానికి భయపడుతున్నాడు సుబ్బారెడ్డి ఆయన వాడు ఆయన ఇంటికి రావాలంట విచారానికి పెళ్లి చూపులు ఇది ఏమైనా రావడానికి సిగ్గుడా మాట్లాడడానికి కూడా చెప్తాం అందరికీ కదా థ్యాంక్ యూ నమో నమో వెంకటేష్ నాకు కాల్ డేటా డీటెల్స్ ఇచ్చేంత అంత నెట్వర్క్ నా దెగ్యులర్ ఉంటాయో ఇతను వీళ్ళకి సంబంధించిన డేటా అంటే వీళ్ళు ఎవరెవరితో అప్పట్లో లాలుచిబడ్డారో వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోన్ నంబర్లు వీళ్ళకి ఎవరైతే మద్దతు పలికారో ఆ ట్యాంకర్లో పైకి పోవడము తర్వాత వీళ్ళు ఇప్పటిదాకా కూడా నిన్నటి దాకా కూడా అడిగి ఎవరు సహకరిస్తున్నారు మా కూటమిలో ఉన్నారా లేకపోతే అధికారులు ఉన్నారా ఇంకో సంస్థలో ఉన్నారా అది టీటీడీ సంస్థ కావచ్చు మీడియా సంస్థ కావచ్చు ఇంకో సంస్థ కావచ్చు ఎవరైతే ఉంది ఆఫ్ ఫైనల్ నేను తప్పు చేసినా సరే నేను ధర్మారెడ్డి సహ సహకేసినా సరే పేరు కాడ పడేసేయండి వాస్తవాలు ఉన్నాయి కదా ఆ డేటా ఉంది మా దగ్గర అంటే ఇది తెచ్చి ఇచ్చారు కొంతమంది అలా ఆ పీరియడ్లో పలానా సూపడినట్లు కూడా తెలుసు ఈ విషయము వాళ్ళు కూడా దీంట్లో తెలిసి కూడా సైలెంట్గా ఉన్నారు వాళ్ళు మాకు చెప్పిన మాటలు కూడా కొన్ని మా దగ్గర ఉన్నాయి అవన్నీ కూడా ఉన్నాయి అవన్నీ ఇప్పుడు నేను మీడియాకి ఇచ్చాను అనుకోండి వాళ్ళు పారిపోతారు అలర్ట్ అయిపోతారు ఇస్తే వాళ్ళు చూసుకుంటారు విచారణ వాళ్ళు చెప్తారు పేర్లు చెప్తారు కదా ఖచ్చితంగా న్యాయం వాళ్ళు చేస్తారు నాదే ఎవిడెన్స్ ఉంది అది సిట్టు వాళ్ళు చెప్తాను అడిగింది ఎవరు పెట్టించారో పెట్టించిన వ్యక్తిని విచారిస్తే అతను ఎవరు నంబర్ చూస్తే ఏదో కేంద్ర శాఖలో పనిచేసే ఒక వ్యక్తి అంట ఆ కేంద్ర శాఖలో పనిచేసే వ్యక్తికి ధర్మారెడ్డికి అపర్లావాదేవీలు ఉన్నాయి ఇక ఆయన అడగాలి నేను ఎడితే చెప్పరు మామూలు ఎడితే చెప్తారు కాబట్టి వాళ్ళు అడుగుతారు నీకు ఆయనకే సంబంధము చిట్టు విచార ముగిచి కార్యక్రమం రెండు నిమిషాలకే నువ్వు గ్రూపుల్లో మెసేజ్ పెట్టినావంటే ఏ రేంజ్ నెట్వర్క్ జరుగుతుంది అంటే ధర్మారెడ్డి లోపల మాట్లాడి దీనికి బయట వచ్చింది మీడియాకే తెల్లా మైకులు పెట్టుకుని మీడియాలో తెలియదు కానీ ఎక్కడో కూర్చున్నా కేంద్ర కార్యాలయంలో పనిచేసే ఒక శాఖలో పనిచేసే వ్యక్తిగట్ట తెలిసింది తెలుసుకోవాలి కదన్నా అవన్నీ వాళ్ళు చూసుకుంటారు ఇప్పుడు కోర్టు ఇప్పుడన్నా రేపు మళ్ళా టైం బాగా ప్రభుత్వం మారింది అనుకో మా అవినీతి బయట పెట్టి ఏం జరగల జరగదు కూడా జరగనివ్వం జరిగితే ఖచ్చితంగా రేపు అప్పుడు కూడా అడుగుతాం క్వశ్చన్ చేస్తాం లాస్ట్ ఇప్పుడు లాస్ట్ ఫైనల్ చెప్పేది ఏమంటారు పాలక మండలి నిర్ణయాల ప్రకారం మేము నిర్ణయాలు తీసుకున్నాము బోర్డు మెంబర్లు అందరూ చేతులు ఎత్తినారు ఆమోదించినాము పలానా హేమకుమార్కో పలానా నెటరాజుకో ఇంకొక మేము షేర్ అంటారు అందరూ చేతులు అంటారు అందుకే ఆ చేతుందరూ పిలిపించండి అదే చెప్తాను అందరినీ ఆ కూటమిలో ఉన్నా ఎక్కడున్నా సరే గత ప్రభుత్వంలో ఉన్న మండలి సభ్యులు ఎవరైతే కూటమిలో ఉన్నా ఇంట్లో ఉన్నా ఎక్కడ పడుకొని ఉన్నా తీసుకొచ్చి విచారించండి పంపించండి అవసరమైన జైలుకి విచారించమన్నా విచారించండి అవసరమైన జైలుకి పంపించండి వాళ్ళు ఏడు ఉంటే ఏముంది వాళ్ళ ఏడలు ఉన్నాయి దేవుడు అల్టిమేట్ ఫైనల్ దేవుడు ఇక్కడ వెంకటేశ్వర అంతే స్వామితో ఆడుకుంటే ఇప్పుడే చాలా మంది ఎలాంటి శిక్షలు మొన్నే చూస్తుంటాం మనం కూడా రికార్డులు ఓల్డ్ రికార్డుకి వెళ్తే ఇంకేమన్నా థ్యాంక్ యూ అన్నగా ముఖ్యమంత్రి మనం ఏం ఐదు సంవత్సరాలు అనుకుంటున్నాను ఐదు సంవత్సరాలు పిచ్చి మాటలు కాకపోతే నవ్వుకుంటారు జనాలు అసలు అసలు మాట అసలు ఎలా ఉందంటే జగన్ మోడీ మాటలు చూస్తా అంటే ఇంత అమ్మాయికత్వం అమ్మాయికుడు నటిస్తాను లేకపోతే ఓట్లేసే మన అమ్మాయికులు అనుకోవాలి అంతే ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి